ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవి నమః. Vidhata tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనకి మన పీఠంలో జరిగే కార్యక్రమంలో విశేషమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఆదివారం అమావాస్య, ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం అమావాస్య రావటం అనేది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఆ రోజు మన పీఠంలో రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం ఎప్పటిలాగే జరుగుతుంది. కాలసర్పదోషానికి కూడా, సర్పదోషానికి మానసాదేవికి కూడా మనం హవనం చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి గ్రహస్థితిలో ఇబ్బందులున్నా, శని యొక్క బాధల వలన ఎవరైనా ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, లేదంటే శని మహాదశలో కానీ ఎటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నా, లేదంటే మీకు ఏదైనా ఒక అవకాశం రావాల్సి ఉండి రాకపోయినా, ఇటు విద్యార్థులైనా సరే తప్పక మీకు వ్యాపారంలో కానీ ఇటు అధికారంలో ప్రమోషన్ సాగిపోయినా సరే మన హోమంలో పరోక్షంగా పాల్గొంటే చాలు, తప్పకుండా మీకు విజయం, కోరిక అన్నీ లభిస్తాయి. మరి మీరు ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులు ఈ క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే హోమం కోసం వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మనం హోమం తదనంతరం ఇటు అనాథలకి అన్నప్రసాద సేవ, అలాగే గోసేవ, ఈ రెండూ కూడా మనకి ఎప్పుడూ కూడా జరుగుతూ ఉంటాయి. మీరు ఇందులో పాల్గొనటం వలన విశేషమైనటువంటి లబ్ధి అందరూ పొందగలుగుతారు. అలాగే మన ఆలయ నిర్మాణం గురించి కూడా త్వరలోనే విగ్రహ ప్రతిష్టకు వెళ్ళబోతున్నాం. మీ అందరి యొక్క సహాయ సహకారాలు మనకు చాలా అవసరం. ఇంకా ఎవరైనా సరే ఆలయంలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి అనుకుంటే భైరవుని యొక్క ఆశీస్సులు, రాజశ్యామలాదేవి ఆశీస్సులు, స్ఫటికలింగేశ్వరుని యొక్క ఆశీస్సులు పొందాలి అనుకునేవారు తప్పకుండా మీరు కూడా ఇందులో పాల్గొనండి. మీకు కూడా సేమ్ నెంబరే స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. మరొక విషయం ఏమిటంటే, ఆదివారం అమావాస్య అని చెప్పాను కదా, ఆ రోజు కరుంగలి మాలలు కూడా అభిషేకంలో పెడుతున్నాం. ఎవరికైనా సరే కరుంగలి మాల కావాలి అనుకున్నా మీరు వెంటనే మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని, నచ్చాలని నేను చాలా అభిమానంతో అనుకుంటూ ఉన్నాను. మీరందరూ కూడా ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులకు, స్నేహితులకు కూడా మన ఛానల్ను షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Karkataka Rasi మే 1 నుంచి 15 వరకు karkataka రాశి వారికి ఎలా ఉండబోతుంది? నిజానికి చెప్పాలంటే మీకు రాశిలో కుజుడు నీచపడటం వల్ల కాస్త ఇబ్బంది అనిపించినా మిగతా గ్రహస్థితి కొంత అనుకూలంగా ఉండటం వలన అంత బాగానే ఉంటుందని చెప్పాలి. భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీకు నాన్న వాళ్ళ సహకారం కూడా మీకు లభిస్తూ ఉంటుంది. బంధువులు కానీ స్నేహితులు కానీ సహకరిస్తూ ఉంటారు. మానసికంగా కాస్త దృఢంగా ఉండాలి. దృఢంగా ఉండే ప్రయత్నాలు అయితే చేయాలి. ఆర్థిక వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి, పర్వాలేదు. ఎదుటివారిని అంచనా వేయడంలో కూడా సక్సెస్ అవుతారని చెప్పాలి. ఎవరైనా సరే ఏదైనా మీకు చెప్పినా వీడు నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా, వాడి పరిస్థితి ఏమిటి, వాడిని ఇమీడియట్గా ఎస్టిమేట్ చేసేస్తారు. ఆ విషయంలో మాత్రం you are a great అనే చెప్పాలి. అలాగే కొన్ని సెన్సిటివ్ మ్యాటర్స్ ఉంటాయి, సున్నితమైనటువంటి అంశాలు, ఇటు బంధువర్గంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, చాలా డెలికేట్గా డీల్ చేయాలి. అలాగే బిజినెస్లో కావచ్చు, ఒక్కొక్కసారి వ్యాపారాల్లో కూడా ఏమవుతుందంటే ఎక్కడో మిస్ఫైర్ అయ్యి కస్టమర్కి మీకు కూడా కాస్త ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా చాలా సెన్సిటివ్గా డీల్ చేయాలి. ఎందుకంటే ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు అనుకోండి, ఈవేళ పరిస్థితులు ఏమిటి, ఒక స్టూడెంట్ని ఏదైనా సరే మొత్తం చాలా ఇబ్బందుల్లో పడిపోతూ ఉంటారు. అలాంటప్పుడు కూడా ఒక పేరెంట్తో డీల్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యవహారం అందరికీ కూడా వర్తిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు ఎవరైనా చేసినట్లుంటే వారి పనులన్నీ బాగానే ఉంటాయి, చక్కగా ముందుకు వెళ్ళొచ్చు. ఇంకా స్థిరాస్తుల వ్యవహారాలు మాత్రం కాస్త స్లోగా ఉంటాయి, మందకొడిగా సాగుతూ ఉంటాయి. ఏదో స్థిరాస్తుల్లో మీరు ఏదైనా పని చేయించాలనుకున్నా, లేకపోతే అగ్రిమెంట్స్ వ్యవహారాలు కానీ మరొకటి కానీ కాస్త ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే రుణ ప్రయత్నాలకు దూరంగా ఉంటే మంచిది. రుణాలు ప్రస్తుతం వాయిదా వేసుకోండి. ఇప్పుడు రుణం చేస్తే తగ్గే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఇక దూర ప్రయాణాలు కూడా వాయిదా వేసుకోవటం మంచిది. వాహనాలు నడిపేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎదుటివారి నిర్లక్ష్యం వలన కూడా మనకు ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండండి. అలాగే ఫైర్కి సంబంధించి, అగ్నికి సంబంధించి, ఆడవాళ్ళైతే వంటగదులకు సంబంధించి ఇలాంటివన్నీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆభరణాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దొంగిలింపబడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే నూతన పరిచయాలు కూడా వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఒక కొత్త అలజడి అనేది స్టార్ట్ అవుతుంది. మిమ్మల్ని మీరే ఒక రకంగా ప్రొవోక్ చేసుకునేటువంటి పరిస్థితి ఎదురైపోతూ ఉంటుంది. వారి మాటలు మీ మీద ప్రభావితమయ్యి ఒక అలజడి వాతావరణం మీకు ఇన్నర్గా స్టార్ట్ అవుతుంది. అది మాత్రం చాలా చికాకును కలిగిస్తుంది, మానసికంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఏమాత్రం మానసికంగా కదిలించేస్తూ ఉంటారు కొంతమంది. వారి మాట చాలా బలంగా మీ మీద పనిచేస్తూ ఉంటుంది. అలాంటి స్థితిలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కాస్త మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. కాస్త ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టాలి. వివాహం కాని వారికైతే శుభ సూచనలే ఉన్నాయి. నిరుద్యోగులకు కూడా సానుకూలంగా ఉంది. రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగా ఉంది. మీ యొక్క ఎనిమీస్, ప్రత్యర్థుల యొక్క బలహీనతలు మీకు అర్థమవుతాయి. రాజకీయంగా దూసుకుపోతూ ఉంటారు. ఉద్యోగస్తులకు కూడా అనుకూలంగా ఉంది. ప్రమోషన్ల కోసం ఎదురు చూసేవారికి కూడా కాస్త శుభవార్తలు వినేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే దూర ప్రాంతాలకు బదిలీ సూచనలు అయితే ఉన్నాయి. వ్యాపారస్తులకైతే రెండు చేతుల లాభాలు బాగుంది. వ్యాపారస్తులకి మీ క్రింది పనిచేసేవారు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే అనుకూలంగా ఉంది. మీ వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవడానికి చక్కని ప్లానింగ్స్ కూడా చేసుకోవడం చాలా ఉత్తమం. షేర్ మార్కెట్లో అయితే స్వల్ప లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులు మాత్రం కష్టానికి తగిన ప్రతిఫలాన్ని చూడగలుగుతారు. కళారంగాలు మాత్రం, ఈ కళారంగంలో అంటే టీవీ, సినిమా కళాకారులకు మాత్రం అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తారు. ఈ ప్రయత్నాలన్నీ సఫలమవుతూ ఉంటాయి. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉన్నాయి. మీలోని స్కిల్స్ను కూడా అప్డేట్ చేసుకునే మీ ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే పర్వాలేదు, బాగానే ఉంటుంది. కాకపోతే ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే డాక్టర్ సంప్రదించండి. ప్రేమికులకైతే అంతా బాగానే ఉంటుంది. ఎవడో మూడో మనిషి గొట్టంలాగా అమ్మాయో అబ్బాయో మధ్యలో దూరిపోవటం, మిమ్మల్ని వేలు పెట్టి గలికేస్తూ ఉంటారు. మీరు ఎక్కడెక్కడో ఆలోచించుకొని మీరు ఇంకేదో అయిపోతూ ఉంటారు. దానివల్ల నాకు కాస్త ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రాశి వారికి 3, 4, 8 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 2, 6, 13 తేదీలు అంతగా అంటే కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి karkataka రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు కుజుడికి కుజగాయత్రి మంత్రం, మీరు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళటం, అలాగే కందులను దానంగా ఇవ్వటం, లేదు కందిపప్పు చారుతో సాంబారు చేసి ఎవరికైనా అన్నం పెట్టండి. తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంధ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ఉదయం 18 సార్లు, రాత్రి 18 సార్లు చదువుకోండి. అంతా సవ్యంగానే ఉంటుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుని కూడా స్తుతించాలి. కాలానికి అయినాయి కదా అధిపతి. కాలం మనకు అనుకూలంగా ఉండాలంటే కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరహర మహాదేవ రక్ష రక్ష భైరవ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.